బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాను మరోసారి విభజిస్తూ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఈ జిల్లా స్వరూపాన్ని పూర్తిగా మార్చబోతుంది. మండపేట నియోజకవర్గం వెళ్లిపోతే జిల్లా రూపురేఖలే మారిపోతాయని జిల్లా సామాజిక ఆర్థిక పరిస్థితులపైన ప్రభావం చూపుతుంది. ఎందుకంటే కోనసీమ జిల్లాలో వ్యవసాయం ప్రధానంగా ఉన్నప్పటికీ మండపేటలో పరిశ్రమలు, రైస్ మిల్లులు, బాయిలర్ మిల్లులు, కోళ్ల ఫారాలు వంటి వ్యాపార కేంద్రాలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మండపేట నియోజకవర్గాన్ని విడదీస్తే కోనసీమ పరిశ్రమ లేని జిల్లా అవుతుందని అంటున్నారు. ఇక మండపేటను తూర్పుగోదావరి జిల్లాలో విలీనం చేస్తూ జారీ చేసిన నోటిఫికేషన్ను వ్యతిరేకిస్తున్నారు. కోనసీమ జిల్లాను ఐదు నియోజకవర్గాలే పరిమితం చేసే ప్రతిపాదనల పట్ల ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మండపేటను విడదీయకూడదని ఈ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లోని మండపేట అతి బలహీనమైనటువంటి నియోజకవర్గం. ఎందుకంటే రమారమి నూట యాభై రైస్ మిల్స్ ఉన్నాయి, బాయిల్ మిల్స్ ఉన్నాయి, ఆయిల్ మిల్స్ ఉన్నాయి, ఇంకా అనేక పరిశ్రమలు ఉన్నాయి, పౌల్ట్రీస్ ఉన్నాయి, కోల్డ్ ఫార్మ్స్, పౌల్ట్రీస్, అనేక రకాల పరిశ్రమలు ఉన్నాయి. అలాంటి పరిశ్రమలు ఉన్నటువంటి కోనసీమలో భాగమైనటువంటి మండపేటను విడదీసి తూర్పుగోదావరి జిల్లాలో కలపాలనుకోవడం ఎంతవరకు న్యాయం? తూర్పుగోదావరి జిల్లాకు అన్నీ ఉన్నాయి, రైల్వే స్టేషన్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, ఎరువు ఎరువుల కర్మాగారాలు ఉన్నాయి, అనేక పేపర్ మిల్స్, రెండు పేపర్ మిల్స్ ఉన్నాయి, అనేక రకాలైనటువంటి వస్త్ర ప్రపంచం, కిరాణా అసోసియేషన్ పెద్ద పెద్ద కిరాణా ప్రపంచం ఉంది. అక్కడ లక్ష మంది రమారమి ఈ ప్రాంతాల నుంచి రాజమండ్రి వెళ్ళి వ్యాపారం చేసుకునే వెలుసుబాటు ఉన్నది. అటువంటి మండ మండపేటను తీసుకెళ్లి రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లాలో కలపాలనుకోవడం చాలా ఎంత వ్యతిరేకత ఉందో ప్రజల్లో మీరు గమనించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మన లోకేష్ బాబు గారికి కూడా ఈ పత్రిక, ఈ పేపర్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. కోనసీమ ప్రజల ఆవేదన తెలుసుకోవాలని. కోనసీమలో రైతాంగం తప్ప ఏ విధమైన పరిశ్రమ లేదు, రైతు శ్రమ తప్ప కోనసీమలో ఏ విధమైన ఉపాధి లేదు. అంబేద్కర్ కోనసీమను చిన్న జిల్లా చిన్న జిల్లా చేయొద్దు, అన్ని అంబేద్కర్ కోనసీమ జిల్లాను చిన్న జిల్లా చేయొద్దు. ఓ ఏడు నియోజకవర్గాలు ఉన్నదాన్ని మళ్ళీ ఆరు చేసి మరి రేపు పొద్దున్న రామచంద్రపురం తీసి అనేక రకాల ఇబ్బందులు గురి చేయొద్దని ఈ యొక్క ప్రింట్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. Media
right, ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ వెంకటేశ్వరరావు ఫోన్ ఇన్లో అందిస్తారు. వెంకటేశ్వరరావు, చెప్పండి, ఇక కోనసీమ జిల్లాలో విభజన రగడ మనొక మరొకసారి తెర మీదకి వచ్చినట్టు తెలుస్తుంది. దాని గురించి అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పునర్విభజన సమయంలో మూడు జిల్లాలుగా ఏర్పడింది. ఒకటి తూర్పుగోదావరి జిల్లా, రెండు కాకినాడ, మూడవది అంబేద్కర్ కోనసీమ జిల్లాగా ఏర్పడింది. ఏడు నియోజకవర్గాలతో ఈ పార్లమెంటు స్థానం ఏదైతే ఉందో అమలాపురాన్ని ముఖ్య కేంద్రంగా చేస్తూ అంబేద్కర్ కోనసీమ జిల్లాని ఏర్పాటు చేశారు. అయితే ఏడు నియోజకవర్గాలకు సంబంధించి పూర్తిగా కోనసీమ ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవడంతో ఇక్కడ కొంచెం ఈ జిల్లా అంతా కొంచెం వెనకబడిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక్క మండపేటలో మాత్రమే అటు పరిశ్రమలు కానీ, లే రైస్ మిల్లులు కానీ, అదేవిధంగా చిన్న చిన్న వ్యాపార సంస్థలు, అదేవిధంగా చిన్న చిన్న పారిశ్రామిక సంస్థలు కూడా అక్కడే ఉన్నాయి. అయితే మిగిలిన జిల్లాలో ఏ ప్రాంతంలో కూడా అంత స్థాయిలో పరిశ్రమలు లేకపోవడం చాలా ఒక ఎంత బాధ అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మళ్ళా జిల్లాల పునర్విభజన కొన్ని జిల్లాల్లో పెంచే ఉన్న పెంచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలుపుతూ నిర్ణయం తీసుకున్నారని వస్తున్న వార్తలతో జిల్లాలో చాలా మంది కూడా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో గత నెల రోజులుగా పలు ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి మండపేటను వేరు చేస్తే పారిశ్రామికంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందదని కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. ఎటు పోలపోదు, కేవలం వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న ఈ ప్రాంతంలో రైస్ మిల్లులు కావచ్చు, అదేవిధంగా కోళ్ల ఫారాలు కావచ్చు, తదితర పరిశ్రమలన్నీ కూడా మండపేట నియోజకవర్గంలోనే కేంద్రీకృతమైనాయి. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రభుత్వంపై కూడా ఒత్తిడి తెస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇప్పటికే ఏడు నియోజకవర్గాలు ఉన్న జిల్లాలో మరొక నియోజకవర్గాన్ని మా ఏదైతే మండపేట ఉందో మండపేట తూర్పుగోదావరి జిల్లా కలిపితే ఆరు నియోజకవర్గాలు ఉంటాయి. ఈ ఆరు నియోజకవర్గాల అభివృద్ధి కూడా కుంటుపడుతుందని రాజకీయ నేతలు ఇప్పటికే అధిష్టానానికి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ జిల్లాని మరోసారి పునరాలోచించి ఇదైతే ఈ మండపేట నియోజకవర్గాన్ని కోనసీమ జిల్లాలో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అటు కూటమి ప్రభుత్వాన్ని అయితే ఇక్కడ ప్రజలతో పాటు స్థానిక నేతలు కూడా ప్రభుత్వానికి ఒక వినతి పత్రం అయితే సమర్పించినట్లు తెలుస్తుంది. శ్రావణి,
వెంకటేశ్వరరావు, మరి జిల్లాల పునర్విభజన డిసెంబర్ ముప్పై ఒకటితో క్లోజ్ కానుంది. మరి ఎప్పుడు మాట్లాడతారు? ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు? మరి ప్రజలైతే తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తుంది.
గత వారం రోజులుగా కూడా ఈ స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు అందరూ కూడా సీఎం చంద్రబాబు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ దగ్గర కూర్చుని అయితే మంతనాలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా మంత్రి వాసంశెట్టి సుభాష్ కూడా ఇదే విషయమై ఎటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి నేతలందరూ కూడా సంప్రదించి అధిష్టానంతో మాట్లాడుతున్నామని స్థానిక ప్రజలు కూడా ఎవరు ఆందోళన చెందొద్దని అయితే చెప్తున్నారు ప్రస్తుతం.
Right Venkateswararao, thanks for the updates.